అందరికీ నమస్తే అండి. సడన్గా వైసీపీ కార్యకర్తలకి మహిళల మీద ప్రేమ పెరిగిపోయిందండి. పొద్దులెత్తే అమనాబూతులు తిడతా ఉంటారు. మహిళలను ఉద్దేశించి వైసీపీ కార్యకర్తలు అందరూ పొద్దులెత్తే పచ్చి బూతులు మాట్లాడతారు, పచ్చి బూతులు తిడతారు. నిన్న రోజా ఏడ్చింది, ఒక వీడియో చేశా, ఏడ్చింది అని చెప్పేసి అని, అద్భుతమైన నటన అని చెప్పేసి అన్న. ఎందుకంటే అందరినీ పచ్చి బూతులు తిట్టే రోజా తనని ఎవరో ఏదో అన్నారని చెప్పేసి నేర్చుద్దా? మనం నమ్మగలుగుతామా? వైజాగ్ ఎయిర్పోర్ట్లో జనసేన కార్యకర్తలను ఉద్దేశించి వాళ్ళని చూస్తూ మిడిల్ ఫింగర్ చూపించింది. ఇంకా లకారాలతో చాలా మాటలు మాట్లాడింది, వినిపిస్తావన్నీ కూడా. అంతకంటే ముందు తన పిల్లలు ఇక్కడ టార్చర్ భరించలేక తనను వదిలేసి అమెరికాకి వెళ్ళిపోయారట, అక్కడ చదువుకోవడానికి. ఒకసారి అది కూడా వినిపిస్తా వినండి.
ఇంతటి రాక్షసత్వం ఎలా వస్తుంది వీళ్ళకి?
వాళ్ళంటే అసలు నేను ఇక్కడ ఉండనమ్మా అని చెప్పి ఫారెన్కి వెళ్ళిపోయింది యూఎస్.
అలాంటివి తయారు చేయడానికి ఇంతటి రాక్షసత్వం ఎక్కడి నుంచి
అయ్యో
ఎలా వస్తుంది వీళ్ళకి?
వీళ్ళంటే అసలు నేను ఇక్కడ ఉండనమ్మా అని చెప్పి ఫారెన్కి వెళ్ళిపోయింది, యూఎస్కి వెళ్ళిపోయింది చదువుకోవడానికి.
అలాంటివి తయారు చేయడానికి ఇంతటి రాక్షసత్వం ఎక్కడి నుంచి వస్తుంది?
ఇక్కడ ఉంటే ఈ టార్చర్ నేను భరించలేను అని చెప్పి ఒక్క గంట కూడా, ఒక్క నిమిషం కూడా నన్ను వాళ్ళ నాన్నను వాళ్ళ నాన్నమ్మను వదిలి ఉండదు స్కూల్కి వెళ్ళే టైం తప్ప. అలాంటిది మొత్తానికి దూరంగా వెళ్ళిపోయింది, ఇక్కడ ఉండలేక.
బాబాయ్
తల్లి కొడుకుల.
అబ్బా, నీ బూతులు వినలేక వెళ్ళిపోయినట్టుంది. నిన్ను ఎవరో ఏదో అంటున్నారని చెప్పేసి నీ కుటుంబ సభ్యులు నీ పిల్లలు నిన్ను వదిలేసి పోలా. నువ్వు మాట్లాడే రోత వినలేక చిచ్చి మా అమ్మేట్రా బాబు ఎంత దారుణంగా మాట్లాడుతుంది, బయటికి వెళ్తే ఏలి చూపిస్తుంది, మిడిల్ ఫింగర్ చూపిస్తుంది, లకారాలతో మాట్లాడుతుంది, చిన్న లేదు వయసులో చిన్న లేదు పెద్ద లేదు వాడు వీడు అంటుంది. వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులను ఉద్దేశించి కూడా చాలా మాటలు మాట్లాడుతుంది. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఉద్దేశించి, భువనేశ్వరి గారిని, బ్రహ్మణి గారిని ఉద్దేశించి ఎన్ని మాటలు మాట్లాడొద్దు. నీ భాష వినలేక చూడలేక ఈ దరిద్రం ఎంతదో అంటే వదిలించుకుంటే ఎంత మంచిదని ఉద్దేశంతో పోయారు వాళ్ళు. బాబు నేను ఎవరో తిట్టేస్తున్నారని చెప్పేసి వెళ్ళిపోతారా? సిగ్గనిపించట్లా రోజా? చూస్తారా నువ్వు మాట్లాడిన మాటలు నీ కుటుంబ సభ్యులకి ఎప్పుడైనా చూపించావా? నేను ఎలా మాట్లాడతానమ్మా బయటికి వెళ్తే మనతో మామూలుగా ఉండదు, ఏళ్ళు చూపిస్తాను, లకారాలతో మాట్లాడతాను, వినిపించినా నువ్వు మాట్లాడిన మాటలు చాలా ఉన్నాయి. ఎందుకు ఊరికే కెలుక్కుంటే రచ్చ? పైగా ఎలా మీరందరూ వచ్చి మాకు నీతులు చెప్తా ఉంటే నవ్వొస్తూ ఉంటుంది.
పవన్ అంటే వీడు న్యూస్ లో ఉండటం కళ్యాణ్ ఛాలెంజ్ చేస్తున్నా, నీకు ఇప్పటికే 55 ఏళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు, నీకు ఇంకా 45 ఏళ్ళ టైం ఇస్తున్నా, అంటే జీవిత కాలం ఇస్తున్నా.
ఇదిగో ఓకే,
జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకలు కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా. పచ్చకామర్లకి లోకమంతా పచ్చగా ఉంటుందని సామెత ఉంది, ఆ రకం అయిపోయింది లోకేష్ కి. ఎందుకంటే వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ నాన్న సంతకాలు చేస్తే వీడు సూట్ కేసులు కలెక్ట్ చేసి వాడి పెళ్ళానికి ఇస్తే అది లెక్క పెట్టేసి వాళ్ళ అమ్మకి ఇస్తే వాళ్ళ అమ్మ ఎత్తుకపోయి హెరిటేజ్ లో పెడుతుంది అంటున్నాను. ఇక పిల్ల పిత్రేగాడు వార్డు మెంబర్ కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ లోకేష్ గాడు. వీడు ప్రతి
చూసావా?
మరి ఎవరితండి ఇది?
కాన్స్టిట్యున్సీకి వెళ్ళి
ఏమైనా బొడ్డుకొచ్చి పేరెట్టిందా అందరికీ? ఇప్పుడు నారా లోకేష్ గారిని ఉద్దేశించి వాడు వీడు అని చెప్పేసి అని మాట్లాడు. అలాగే వాళ్ళ నాన్న సంచులు తెస్తే అది ఇది అని చెప్పేసి అని మాట్లాడింది. మరి ఎవడు మర్యాద ఇచ్చేస్తాడు? నువ్వే మర్యాదగా మాట్లాడవు కదా. పైగా మీరు వచ్చి ఇక్కడ ఎందుకు గుట్టలు దించేసుకుంటున్నారు? ఓ బాబు, రోజా సంగతి మీకు తెలియదు, మహానటి. ఏమంటే బండారు సత్యనారాయణ గారు ఆయన మాట్లాడినప్పుడు ఎన్ని రోజులకి ఏడ్చిందండి బయటకు వచ్చి? వారం తర్వాత. అదొక పెద్ద ఇష్యూ అయింది. ఇష్యూ అయిన తర్వాత ఆయన పైన కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు. ఆయనకి బెయిల్ వచ్చిన తర్వాత, అంటే రిమాండ్ విధించాలి, బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత వారానికే ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చింది. మరి రాత్రి అండి, నిన్న ఆయన ఎప్పుడు మాట్లాడాడు? ఆయన భానుప్రకాష్ గారు, గాలి భానుప్రకాష్ గారు ఎప్పుడు మాట్లాడాడు? 2 రోజుల క్రితం మాట్లాడిన మాటలు అవి. ఎప్పుడు ఏడుతుందండి వచ్చి? ఎప్పుడు? నిన్న రాత్రి ఏడుతుంది. అంటే అయిపోయిన 3 రోజుల తర్వాత వచ్చి ఏడుతుంది ఇక్కడ. అప్పటికప్పుడు స్పందించాల. తర్వాత ఆయన మాట్లాడిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి చాలా మాటలు మాట్లాడింది, చాలా బూతు మాటలు మాట్లాడింది. ఇక్కడికి వచ్చి మళ్ళీ ఒక పెద్ద సీన్ క్రియేట్ చేస్తుంది, ఒక పెద్ద డ్రామా క్రియేట్ చేస్తుంది. సింపతి మాట, ఇదంతా స్క్రిప్ట్ మాట, పైనుంచి వచ్చే స్క్రిప్ట్. ఆ రోజా ఇలా అంటారా, ఇంకా మేము మెల్లిగా స్టార్ట్ చేస్తాం, ఇక నువ్వు వచ్చి ఏడ్చాను కానీ గ్లిజరిన్ వేసుకొని వచ్చి ఏడ్చేస్తుంది. అన్ని బూతులు మాట్లాడే వ్యక్తి ఇంత సెన్సిటివ్గా ఎవరైనా ఒక పదం అంటే ఏడ్చేస్తుందా అంటే ఎవడన్నా నమ్ముతాడా? మనం అందరం అందరిని మాట్లాడేస్తాం, మనం నోటికొచ్చిందల్లా విమర్శించేస్తాం. ఎంత పదం వస్తే అంత పదం మాట్లాడుతుందండి, అడ్డు అదుపు లేకుండా. మరి నేను అనరా అంటారు కదా, నీకులాగా అందరికీ నోరు ఉంటుంది. ఇకనైనా సరే బుద్ధిగా బూతులు మాట్లాడుకుంటా రాజకీయంగా మాట్లాడు, రాజకీయ విమర్శలు చెయ్యి. రాజకీయ విమర్శలు చేస్తే నీ పిల్లల్ని నిన్ను వదిలేసి అంత దూరం వెళ్ళి బతకాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉంటారు. ఇంకా బాగుంది. నువ్వు బూతులు మాట్లాడి, నువ్వు పచ్చి బూతులు మాట్లాడతా, లకారాలతో సంబోధించుకుంటా, మిడిల్ ఫింగర్లు చూపించుకుంటా, నువ్వు అంత రచ్చరచ్చ చూస్తా ఉంటే ఖచ్చితంగా ట్రోల్ చేస్తారు. ట్రోల్ చేయకుండా ఉండరు. ఆ ట్రోల్స్ చూడలేక వెళ్ళిపోయిందేమో. నువ్వే సరిగా ఉంటే వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతారు? అంటే నువ్వు మాట్లాడే భాష మీ పిల్లలేం మెచ్చుకోరు కదా, ఏ రోజా మెచ్చుకుంటారా? ఇకనైనా సరే మన పరిధిలో మనం మాట్లాడితే ఇలా ఏడాల్సిన అవసరం ఉండదు. అది నువ్వు బాగా గుర్తుపెట్టుకోవాలి. లేదు ఇలాగే మాట్లాడతానంటే 10 మంది 4 రకాలుగా మాట్లాడతారు, తర్వాత నీ ఇష్టం. తర్వాత మనం ఎన్ని మాట్లాడుకున్నా సరే తిరిగి రావు, అది గుర్తుపెట్టుకో. ఇంకా బోల్డ్ వీడియోలు ఉన్నాయి, నీ వీడియోలు చేయించాలంటే టైం బొక్క. ఉంటాను మరి.